Hi, welcome to our channel. నేడు రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయిన రైతులకి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహార డబ్బులని అందించనుంది. ఎంతమంది రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట నష్టపరిహార డబ్బులు అందనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో వడగండ్ల వాన వల్ల దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం చెల్లించేందుకు ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇచ్చింది. యాసంగి సీజన్లో మార్చి పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు కురిసిన వర్షాలతో పది జిల్లాల్లో పదిహేను వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు అధికారులు అంచనా వేశారు. అందుకు గాను పదిహేను పాయింట్ ఎనిమిది ఒక కోట్ల పంట నష్టపరిహారాన్ని చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏప్రిల్ నెలలోనే రైతులకి ఈ పంట నష్టపరిహార డబ్బులు చెల్లించాల్సి ఉండగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో తాజాగా ఎలక్షన్ కమిషన్ నుంచి అనుమతి తీసుకొని సోమవారం నుంచి అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహార డబ్బులని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది.